పాన్ ఇండియా సినిమాలు చేస్తున్న యంగ్ జనరేషన్ ఎక్కువ గ్యాప్ తీసుకుంటున్న సీనియర్ హీరోలు మాత్రం జెట్ స్పీడ్ తో దూసుకువెడుతున్నారు. ఒక సినిమా సెట్స్ మీద ఉండగానే మరో సినిమాను లైన్లో పెట్టేస్తూ ఫ్యాన్స్ ను ఖుషీ చేస్తున్నారు. చిరంజీవి, బాలయ్య ఈ విషయంలో మరింత అడ్వాన్స్డ్ గా ఉన్నారు. విశ్వంభర, అనిల్ రావిపూడి సినిమాలతో బిజీగా ఉన్న చిరు ఆ తర్వాత శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్లో ఒక సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. బాలయ్య కూడా అంతే స్పీడ్ గా సినిమాలు చేస్తున్నారు. అఖండ టూ షూట్ లో పాల్గొంటూనే గోపీచంద్ మలినేని కాంబినేషన్ లో భారీ హిస్టారికల్ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రీసెంట్ గా సంక్రాంతికి వస్తున్నాం సక్సెస్ తో సూపర్ ఫామ్ లో ఉన్న వెంకీ నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలో జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కాంబినేషన్ లో ఒక సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు. సోలోగా సినిమాలు చేయకపోయినా నాకు కూడా బిజీగానే ఉన్నారు. ధనుష్ తో కలిసి నటించిన కుబేరా రిలీజ్ కు రెడీ అవుతోంది. మరోవైపు రజనీ కూలీ మూవీలో గెస్ట్ రోల్ చేశారు. తన వందో సినిమా కోసం బిగ్ ప్లాన్స్ లో ఉన్నారు కింగ్. ఇలా సీనియర్స్ అంతా వరుస సినిమాలతో కుర్ర హీరోలకు చెమటలు పట్టిస్తున్నారు.